సో మరి మీరు చెప్పండి ఇది వాడకముందు మీ హస్బెండ్తో మీ రిలేషన్ ఎలా ఉండేది ముందైతే నాకు మా ఆయనకి చాలా అయ్యేవి ఎప్పుడు దూరం దూరంగానే ఉండేవాళ్ళమి నిజంగా ఇంతకు ముందుకంటే ఇప్పుడు వచ్చిన ఏంటి లివ్ మోస్టాంక్ తీసుకుని దగ్గర నుంచి అంతా బాగుంది నేను మా ఆయన చాలా ఆనందంగా ఉన్నాం మరియు మా ఇద్దరి మధ్యన ఉన్న దూరం తగ్గిపోయి చాలా ఆనందంగా ఉన్నాం కంటే చాలా బెటర్ అయ్యింది అంతా ఇప్పుడు అంతా అనిపిస్తుంది మా ప్రేక్షకులకి మీరు మెసేజ్ ఏంటి నేను ఇదే చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే మీరు జీవితంలో సంతోషంగా ఉండాలి మీ హస్బెండ్ తో అంటే లివ్ మస్టాంగ్ తీసుకోమని తప్పకుండా రికమెండ్ చేస్తాను అలాగే మీరు కూడా సంతోషంగా ఉండొచ్చు అవును హలో ఫ్రెండ్స్ నా పేరు సయ్యద్ ఫర్హీన్ ఇందులో నాకు సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ అనుభవం ఉంది ఈ రోజు నేను పురుషులు ఎదుర్కొంటున్న సమస్యల గురించి మాట్లాడబోతున్నాను పురుషులు బలహీనత అకాల మరియు లైంగిక సమస్యల ద్వారా బాధపడుతున్నారు వాళ్ళు ఇలాంటి ప్రాబ్లం ని ఎవరితోని చెప్పుకోలేదు అలా చేయడానికి చాలా సిగ్గుపడతారు ఇది మీ శక్తిని పెంచుతుంది మీ సమయాన్ని పెంచుతుంది కంద్రాల బలహీనత దూరం చేస్తుంది స్వప్న దోషాలను తొలగిస్తుంది చేయబడింది దీంట్లో అశ్వగంధ బీచ్ ఆమ్లా అకర్కర రాజ్ సింధూర్ ఇలాంటి ప్రభావవంతమైన ఆయుర్వేద మూలికలు మరియు ఆఫ్రికన్ హర్బ్ ములాండోతో చేయబడింది లిమ్ ముస్టాంగ్ ఇందులో ఉన్న ప్రభావవంతమైన హబ్ ములాండో దీన్ని ఇంకా పవర్ఫుల్ చేస్తుంది లిమ్ మీకు కావాలా అంటే స్క్రీన్ పైన ఇచ్చిన నంబర్ కి కాల్ చేయండి లిమ్ ని ఆర్డర్ చేసుకోండి లిమ్ ని ఉపయోగించండి మీ జీవితం ని మీరు పంచుకోండి నేను అబ్దుల్ హకీమ్ షేక్ సఫాఖానా నుంచి మీకు ఏం చెప్పదలుచుకున్నానంటే ఏ పురుషులకైతే వివాహం అయిపోయిందో వారు తమ భార్యలతో పాటు శారీరక సంబంధం ఏర్పరచుకోవడంలో ఇబ్బంది పడుతుంటారో నేను వారి కోసం ఒక కొత్త చిట్కాను తీసుకొచ్చాను దాని పేరు లివ్ ఆయుర్వేదిక్ పవర్ బూస్టర్ క్యాప్సూల్ లెవ్ ముస్టాంగ్ ఎలాంటి ఒక బహుమానం అంటే ఇది మీ జీవితాన్ని ఆనందమయం చేస్తుంది అలాగే మీ కష్టాలన్నిటినీ పారద్రోలుతుంది ఏ పురుషుడైతే వివాహితుడైన వ్యక్తి యొక్క జీవితంలో కొన్ని కోరికలు ఉంటాయి వారికంటూ కొన్ని ఉంటాయి వారు తమ భార్యతో సంభోగంలో పాల్గొనాలని వారికి తృప్తి కలిగించాలని వారికి ఒక మంచి ఫీల్ కలిగించాలని కానీ బాల్యంలో చేసిన తప్పుల కారణంగా వారి కోరికలన్నీ వారు జీవించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అది లివ్ మోస్టాంగ్ తీసుకోవడం వల్ల వెంటనే తొలగిపోతుంది లివ్ మోస్టాంగ్ పవర్ బూస్టర్ క్యాప్సూల్స్ ఇది ఒక సరికొత్త కానుక దీన్ని ఉపయోగించిన తరువాత వాడిన వారు దీన్ని అభిమానులు అయిపోతారు మరి ఈ రోజే తెప్పించండి లివ్ మోస్టాంగ్ పవర్ బూస్టర్ బుస్టర్